Ladies, good morning, good morning. KIBHO అకౌంట్లో మెర్జ్ చేసుకోవడానికి విట్నెస్ తీస్తాను, అది మీరు ఇప్పుడు యాక్టివేషన్ చేసుకోవచ్చు. కిబో అకౌంట్లో ఉన్న అకౌంట్ మెర్జ్కి విట్నెస్ అకౌంట్ ఒకటి ఇచ్చేవారు షూరిటీగానే, అది తీసేసాను. రెండు, మీరు డైరెక్ట్గా రా అది చేసుకోవచ్చు అనమాట. ఇచ్చేవాళ్ళు చేసుకున్న వాళ్ళు విట్నెస్ తీసి చేసుకోవచ్చు. అలాగే ఏదైతే మనం డి కూపన్ వాడుకున్నామో, యాక్సె డి కూపన్ యాక్టివేట్ చేసామో వాటికి ఐఎస్డిటి కాయిన్ ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు చెక్ చేసుకోండి. ఐఎస్డిటికి కాయిన్ ఇచ్చేయడం జరిగింది. ఇక మూడోది, డి కూపన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెర్జ్ కూపన్స్గా మార్చబడ్డాయి. మీకు మెర్జ్ కూపన్స్ అంటే డి కూపన్స్ కనబడతాయి, అవి పని చేయవు, కానీ దాని స్థానంలోకి మెర్జ్ కూపన్స్ వచ్చాయి. అవి మీరు వాడుకోవచ్చు, లేదంటే ఎవరికైనా ఇచ్చేసుకోవచ్చు. ఈ మూడు డెవలప్మెంట్స్ జరిగిపోయి ఉన్నాయి. అవి మీరు రోజు వాడుకోవచ్చు. అవి మన క్యూ లైఫ్లో సర్వరు మళ్ళీ మనకు ఓపెన్ చేసే వరకు దీంట్లో ఈ వీటిలో మనం వర్క్ చేయొచ్చు. ఓపెన్ చేసినా ఇది వర్క్ చేయాలి. ఫాస్ట్ కమ్ ఫాస్ట్ మీరు మెర్జ్ చేసేసుకోండి. వీలైనంత తొందరలో ఈ బీసీటీ కాయిన్స్ అన్నీ మనకి యూటిలిటీకి వెళ్ళిపోయేలాగా ఏర్పాటు చేస్తున్నాను. ఒక్క అకౌంట్ కూడా ఉంచని అవసరం లేదు. ఈ మూడు ఆప్షన్స్ని గుర్తుపెట్టుకోండి. ఒకటి, మెర్జ్కి విట్నెస్ అవసరం లేదు. రెండు, పన్నెండు రూపాయల కూపను డి కూపన్ ఎవరైతే యాక్టివేట్ చేసుకున్నారో వాళ్ళందరికీ పన్నెండు రూపాయలు ఐఎస్డిటి వచ్చేసింది. మూడు, డి కూపన్స్ వాడకుండా ఉన్నవన్నీ కూడా మెర్జ్ కూపన్స్గా మార్చబడ్డాయి. పాత డి కూపన్స్ కనబడతాయి కానీ పనికిరావు. అంటే ఇంతకుముందు కిబోలో ఎస్వి అకౌంట్స్ వగైరా ఎలా కనబడుతున్నాయో అలాగే ఆ కూపన్ కూడా కనబడుతుంది కానీ పనికిరావు. ఈ మెర్జ్ ఇది డి కూపన్ స్థానంలో మెర్జ్ కూపన్ మీకు వచ్చింది, దాన్ని మీరు వాడుకోవచ్చు. Thank you, thank you daddies. వేగం వేగం చేసి చేసేయండి, వేగం చేసేయండి. మనం డి.